అందరికీ నమస్కారం. Good evening all of you. Srinivasarao గారు ఈరోజు ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్స్ ఇక్కడ చేసుకుంటున్నారు. Twenty years he's continuing on the same industry and delivering happy projects, happy lifes, transforming and contributing the development to the city and generating revenue and economy to the country and giving so many jobs by giving you happy homes. ఈ ఇరవై సంవత్సరాల్లో ఆ ఆనెస్టీతో, క్వాలిటీతో కూడిన డెలివరీ ఉంటేనే ఇలా ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మనం ఇలా అందరం కలిసి ఇలాగ ఒక ఈవెంట్ని చేసుకోగలిగాం. సో ఈ ట్వంటీ ఇయర్స్లో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఈ ట్వంటీ ఇయర్స్లో ఎంత ఎదిగారో ఒక ఫైవ్ ఇయర్స్లోనే జూబ్లీ రాబోతుంది సార్. అందులో దీనికి డబల్ అయ్యి ఈ హాల్ని పెంచి ఇంకా అంతమంది అయ్యి బిజినెస్ కూడా అంత ఎదిగి అంతమందికి జాబ్స్ ఇస్తూ హ్యాపీ హోమ్స్ ఇస్తూ ఇలాగే అందరూ కలిసిమెలిసి మన ట్వంటీ ఫైవ్ ఇయర్ని కూడా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగే కూటమి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే రాధా గారికి, ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎస్పెషల్లీ అండ్ కంగ్రాచులేషన్స్ శ్రీనివాస్ గారు. Thank you sir.